AP CM Chandrababu Naidu గారు, ఆయన సతీమణి నారా భువనేశ్వరి గారు ఈరోజు ఇద్దరు ఈరోజు సాయంత్రం అయితే లండన్ వెళ్ళబోతున్నారు. ఏంటి ఈ లండన్ టూర్ వెనుకున్న సీక్రెట్ ఏంటి? వీళ్ళు వ్యక్తిగత పర్యటన నిమిత్తం అని చెప్పేసి అధికారికంగా ప్రకటన కూడా జారీ అయితే చేశారు. అసలు దీనికి సంబంధించి ఎందుకు వీళ్ళు లండన్ వెళ్తున్నారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే నారా భువనేశ్వరి గారికి చాలా రేరెస్ట్ అవార్డు అయితే రావడం జరిగింది. ఈ అవార్డుకి సంబంధించి చూసుకున్నట్లయితే గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఈ అవార్డు తీసుకున్న వ్యక్తి అయితే ఎవరూ లేరు. దాంతోపాటుగా దేశవ్యాప్తంగా ఈ అవార్డును తీసుకుంటున్న నాలుగో వ్యక్తిగా కూడా భువనేశ్వరి గారు అయితే నిలవడం జరుగుతుంది. దీనికి సంబంధించి అసలు ఏంటి ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు సాయంత్రం హైదరాబాద్ నుంచి లండన్లో వీరిద్దరు అయితే లండన్ వెళ్ళబోతున్నారు. లండన్లో జరిగే ఇన్స్టిట్యూట్ ఆఫ్ డైరెక్టర్స్ IMD సంస్థ 2025 సంవత్సరానికి గాను అవార్డుల ప్రదానం అయితే లండన్లో చేస్తుంది. ఈ నెల 4వ తారీఖున ఈ అవార్డుల ప్రదానోత్సవం జరగబోతుంది. ఇందులో భాగంగా ఎక్సలెన్స్ ఆఫ్ గవర్నెన్స్ విభాగంలో నారా భువనేశ్వరి గారు ఈ అవార్డుని అయితే అందుకుంటున్నారు. హెరిటేజ్ ఫుడ్స్తో పాటు ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ రెండింటికి సంబంధించి ఒకదానికి చైర్మన్గా, ఇంకో దానికి మేనేజింగ్ డైరెక్టర్గా భువనేశ్వరి గారు అయితే ఉన్నారు. ఈ రెండింటికి సంబంధించి వీటిని మెయింటైన్ చేసే దాంట్లో కానీ, వీటిని నిర్వహించే వాటిలో కానీ, ప్రజా సేవకు సంబంధించి కానీ, ఉమెన్ ఎంపవర్మెంట్కి సంబంధించి కానీ, వీటన్నిటిలో ఆ దేశవ్యాప్తంగా ఉన్న వాళ్ళని, ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాళ్ళని కన్సిడర్ చేసుకొని ఈసారి 2025 సంవత్సరానికి సంబంధించి ఈ అవార్డుని అయితే ఈవిడికి ప్రదానం అయితే చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి దీని తర్వాత 4వ తారీఖు తర్వాత ప్రవాసాంధ్రులతో, దాంతోపాటుగా అక్కడున్న ఇన్వెస్టర్లతో కానీ, ఎవరైనా స్టార్టప్లు పెట్టాలనుకున్న వాళ్ళతో కానీ Chandrababu Naidu గారు సపరేట్గా సమావేశం కాబోతున్నారు. ఎందుకంటే వైజాగ్లో జరిగే సిఐఐ సమ్మిట్కి వాళ్ళందరినీ ఇన్వైట్ చేయబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి వారందరినీ ఈయన విజ్ఞప్తి చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఒకసారి ఈ అవార్డు తీసుకున్న వాళ్ళ ప్రీవియస్లీ ఎవరెవరు తీసుకున్నారు అనేది కూడా మనం చూసుకున్నట్లయితే ఏపీజే అబ్దుల్ కలాం గారు తీసుకున్నారు. అబ్దుల్ కలాం గారి తర్వాత హిందూజా గ్రూప్స్ సంబంధించి కో ఫౌండర్ గా ఉన్న గోపిచంద్ గారు తీసుకున్నారు. దాని తర్వాత ఆదిత్య బిర్లాకి సంబంధించి ఇన్నోవేషన్స్ హబ్కి ఎవరైతే కమ్యూనిటీస్ ఆఫ్ ఇన్నోవేషన్ వైస్ చైర్మన్ గా ఉన్నారో రాజశ్రీ గారు, వీళ్ళ ముగ్గురు అయితే ఈ అవార్డుని అయితే తీసుకోవడం జరిగింది. వారి తర్వాత భువనేశ్వరి గారు మాత్రమే ఈ అవార్డుని అయితే తీసుకుంటున్నారు. దీనికి సంబంధించి గోల్డెన్ పీకాక్ సంబంధించి బంగారు నెమలి లాంటి ఒక ప్రతిమను అయితే ఇవ్వడం జరుగుతుంది. అది తీసుకుంటున్న భారతదేశంలో తీసుకుంటున్న నాలుగో వ్యక్తిగా భువనేశ్వరి గారు నిలవబోతున్నారు. అయితే ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కి సంబంధించి చేస్తున్న విశిష్ట సేవా కార్యక్రమాలు కానీ, లేదంటే ఉమెన్ ఎంపవర్మెంట్కి సంబంధించి హెరిటేజ్ గ్రూప్స్ నిర్వహణలో కీలకంగా భూమికను కూడా పోషిస్తూ ఉన్నారు. ఈ రెండింటిని ప్రాతిపదికగా తీసుకున్నారు. వీటితో పాటుగా పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ, వాటితో పాటుగానే ఇప్పుడు గవర్నమెంట్ ఎలాగో అధికారంలో ఉంది. వీటన్నిటిని పక్కన పెడితే ముందు సేవా దాతృత్వం కానీ, లేదంటే వేరే వాళ్ళకి ఆపర్చునిటీ ఇచ్చే అవకాశాలు ఇచ్చే వాటిలో కానీ, వీటన్నిటిని బేరీజ్ వేసుకున్న తర్వాత భువనేశ్వరి గారికి అయితే ఈ అవార్డు అయితే రావడం జరుగుతుంది. సో భువనేశ్వరి గారికి ఈ అవార్డు రావడం పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.